అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. chandrababunaidu గారి మొట్టమొదటి సంకల్పం ఏంటంటే గుంతలు లేని రహదారులు ఉండాలి రాష్ట్రంలో. సంక్రాంతి నాటికి ఎక్కడైనా గుంతలుండే రోడ్డు కనపడితే ఆ బాధ్యత ఎమ్మెల్యేలు తీసుకోవాలి, ఎమ్మెల్యేల మీద కఠినంగా చర్యలు తీసుకుంటానని చెప్పి పలుమార్లు హెచ్చరించున్నాడు. చాలామంది మా ఊరికి రోడ్డు బాగుపడింది, మా ఊరికి రోడ్డు బాగుపడింది అంటే నేను కూడా చూద్దాం రోడ్లు ఎలా ఉన్నాయని చెప్పి గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందని చెప్పేసి వచ్చి చూశాను ఈరోజు. నేను ఈ రోడ్డు ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే నెల్లూరు నుంచి తాడిపత్రి వెళ్ళే రోడ్డు, అంటే గొల్లకందుకూరు, తాడిపత్రి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ రహదారి గుండా నేను దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు ఏదైనా పని మీద వెళ్తా ఉంటే దేవుడు కనిపించేవాడు, మోకాతిలోటు గుంతలు. ఈ రోడ్డు బాగుపడితే రాష్ట్రం బాగుపడ్డట్టు అనుకునేవాడిని నేను ప్రతిసారి వెళ్ళేటప్పుడు. చాలామంది గాయాల పాలయ్య కూడా ఉన్నారనమాట మా వెహికల్స్లో వెళ్తా కూడా. ఈరోజు వచ్చాను, ఇది కానీ బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో నేను పర్టికులర్గా వచ్చాను. ఈ రోడ్డు ఏమన్నా చేస్తున్నారు వర్క్ అని చూస్తున్నారు కదా మీరు, వర్క్ అంతా చేస్తున్నారు. ఇంకా రేపు ఎల్లుండి నుంచి ఈ తారు కూడా కంప్లీట్ చేస్తారంటే, కాకపోతే మధ్యలో వర్షం పడింది కాబట్టి ఒక పదిహేను రోజులు లేట్ అయింది అంటున్నారు. సంక్రాంతి నాటికి ఇది కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నారు కొంతమందిని ఇక్కడ అడిగితే. ఇంకా మీకు కొన్ని కొన్ని రోడ్లు కూడా చూపిస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి.
మట్టి పని మొత్తం కంప్లీట్ చేసేసినారు. కాకపోతే నెల్లూరు జిల్లాలో మీకు తెలుసు, నిన్న మొన్నటి వరకు భారీ అతి భారీ వర్షాలు. సో దానివల్ల ఏంటంటే ఈ వర్క్ పెండింగ్ పడి ఉంటుంది, అంటే ఆగి ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఎక్విప్మెంట్స్ అంటే మిషనరీస్ మొత్తం వచ్చేస్తున్నాయి. ఇంకా రేపు ఎల్లుండి నుంచి ముమ్మరంగా పనులు చేపడతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే మోకాటిలోతు గుంతలండి, నరకం చూసేవాళ్ళం మేము.
ఇప్పుడు మనం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాము. ఇది వచ్చేసి పొదలకూరు రోడ్డు నుంచి కసుమూరు వెళ్ళే రోడ్డు ఇది. ఇంతకుముందు ఈ రోడ్డు అయితే ఆరు నెలల క్రితము నరకప్రాయం. రోడ్డు చూడండి ఎంత చక్కగా వేసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే కంటికి కనిపించవు, కేవలం అబద్ధాలు ప్రచారం చేసుకోవటం, అభివృద్ధి లేదు, అవినీతి అయిపోయింది, ఏదో అయిపోయింది అంటే chandrababunaidu గారు ఏం చేయాలి, కొల్లగొట్టి దోషి పెట్టాలన్నమాట జనాలకి. అట్లా అయితేనే నచ్చుతారు. చూడండి, అభివృద్ధి అంటే ఇది, పరిపాలన అంటే ఇది. గ్రామీణ రహదారులు కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అదేమరా అంటే టోల్ గేట్లు వసూలు చేస్తున్నారు. మేము ఇప్పుడు దాదాపుగా వంద కిలోమీటర్లు తిరిగాము, ఎక్కడా టోల్ గేట్లు లేవు. గ్రామీణ రహదారులకు టోల్ గేట్లు పెట్టారు, డబ్బులు వసూలు చేస్తున్నారు. నిద్ర లేస్తే అబద్ధాలు ప్రచారం చేయటం, అబద్ధాల బతుకులు. ఆ ట్రాక్టర్ చూడండి ఎంత వేగంగా వెళ్తుందో.
ఎంత నీచానికి దిగజారి మాట్లాడుతున్నారంటే, ఈ ఆరు నెలల్లో లక్ష కోట్లు అప్పు చేశాడు chandrababunaidu గారు అని చెప్పి సాక్షిలో ప్రచారం చేసుకుంటారు. నీచాతి నీచమైన మనుషులు. వీళ్ళు కడుపుకి ఏం తింటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ కంటికి కనపడట్లేదా? నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం అందులో ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కే ఖర్చు పెట్టింది. అంటే ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఈ రహదారులకైతే ఏమి, ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అయితే ఏమి, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెన్షన్ల కోసం ఏదో పదిహేను వేలు ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా నిన్న ప్రభుత్వం వివరణ ఇచ్చింది. దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఏ రోజున్నా ఇలాంటి రోడ్లు రాష్ట్రంలో, నిజంగా చెప్తున్నాను, మా నెల్లూరు జిల్లాకి అభివృద్ధి అనేది కంటికి కనపడదు ఎక్కడ కూడా. అలాంటి మా నెల్లూరు జిల్లాలో ఈ రోజున ఏ గ్రామానికి వెళ్తున్నా సరే ముమ్మరంగా మరమ్మతులు చేస్తున్నారు. దాదాపుగా సంక్రాంతి నాటికి ప్రతి గ్రామీణ రహదారిని అద్భుతంగా తీర్చిదిద్దటం కోసంగా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ నీచ నికృష్టులు అబద్ధాలు ప్రచారం చేసుకుంటా సునకానందం పొందుతున్నారు. వాస్తవాలు మీ కంటికి కనిపిస్తున్నాయి కాబట్టి దయచేసి వైఎస్ఆర్సీపీ చేసేటటువంటి అబద్ధాల మాయలో మాత్రం పడకూడదని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది సర్వేపల్లి నియోజకవర్గంలోనే గొలగమూడికి వెళ్ళేటటువంటి రోడ్డు అండి, నెల్లూరు నుంచి. ఈ రోడ్డు అయితే అత్యంత ప్రమాదకరంగా ఉండింది. దాదాపుగా మరమ్మతులంతా పూర్తి చేశారు. రేపు ఎల్లుండి నుంచి తారు వర్క్ కూడా కంప్లీట్ అవుతుందంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.